హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన ఆంధ్ర స్పెషల్ పూర్ణాలు, అదేనండి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. ఈ పూర్ణంలో స్పెషల్ ఏంటో తెలుసా? పూర్ణంలో పూర్ణం పప్పు నూనెలో ఉడికించేటప్పుడు పిండి ఈ పూర్ణం పప్పు సపరేట్ అయిపోతాయి. జాగ్రత్తగా చేస్తే ఈ వీడియోని ఫాలో అయితే అలా జరగకుండా ఉంటుంది. పూర్ణాలు పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా మనం మినప్పప్పుని బియ్యాన్ని సపరేట్ సపరేట్గా నాలుగు గంటలు నానబెట్టి మనకి దోశ పిండిలాగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకుని ముందుగా అట్టి పెట్టుకోవాలి. అయితే ఈ పూర్ణం పప్పు తయారు చేసుకోవడానికి హాఫ్ కిలో పచ్చిశనగపప్పుకి హాఫ్ కిలో బెల్లాన్ని కొలతగా ఉండాలి. అయితే పచ్చిశనగపప్పుని ముందుగా కడుక్కుని మంచిగా నీళ్ళతో కడుక్కుని కుక్కర్లో వేసి నాలుగు గ్లాసుల నీళ్ళు వేసి కుక్కర్లో పెట్టి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఆ కుక్కర్ని మళ్ళీ తీసి మన పప్పు గుత్తితో బాగా మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత హాఫ్ కిలో బెల్లాన్ని మెత్తగా దంచుకోవడం అన్నా లేకపోతే చాకుతో తురుముకోవాలి. తురుముకుని బెల్లాన్ని మెత్తగా దంచుకున్న పప్పులో కుక్కర్లో మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఈ బెల్లాన్ని అందులో కొంచెం కొంచెం వేస్తూ గరిటెతో తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత కొంచెం యాలక్కాయల్ని దంచుకుని అందులో వేసి ఒక పది నిమిషాలు తిప్పుతూ ఉంటే కొంచెం పప్పు బెల్లం యాలక్కాయలు మంచిగా కలిసేంత వరకు తిప్పాలి. తిప్పి కొంచెం గట్టిగా అయ్యేటట్టు, పప్పు గట్టిగా అయ్యేటట్టు చూసుకోవాలి. గట్టిగా లేకపోతే మళ్ళీ మనకి నిమ్మకాయ సైజ్ అంటే రౌండ్ షేప్స్ బాల్స్ రావాలి. ఆ జోరుగా ఉంటే ఆ రౌండ్ షేప్ బాల్స్ రావన్నమాట. అందుకోసమే ఎంత గట్టిగా ఉంటే అంత మంచిదన్నమాట. అలా గట్టిగా ఉన్న పిండిని మన చేత్తో బాల్స్ నిమ్మకాయ షేప్ ఉందంటే రౌండెడ్ బాల్స్ తయారు చేసుకోవాలి. ఈ పప్పుతో తయారు చేసుకుని పెట్టుకున్నాక ఈ దోశ పిండి ఉంటుంది కదా, ఈ దోశ పిండిలో ఒక్కొక్కటి పూర్ణం పప్పు రౌండెడ్ బాల్స్ని ఒక్కొక్కటి వేసి ఒక్కొక్క బాల్స్ వేసి దాని మీద కొంచెం పిండి వేయాలి. కొంచెం మొత్తం మునిగిపోయేటట్టు మునిగిపోయేటట్టు వేసి ఒక్కొక్క పూర్ణాన్ని చేతితో ఇలా పట్టుకుని ఈ పూర్ణాన్ని వేగించడానికి కళాయిలో నూనె వేసి ఈ పూర్ణం మునిగేంత వరకు నూనె వేసి ఆ పూర్ణాలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకుని నాలుగైదు పూర్ణాలు వేసుకున్న తర్వాత నూనెలో ఒక ఐదు నిమిషాలు వేగించాలి పెద్ద మంట మీద. అప్పుడు పూర్ణం లైట్ గోల్డెన్ కలర్స్ వచ్చే వరకు దీన్ని వేపుతూ ఉండాలన్నమాట. వేపుతూ కలుపుతూ ఉంటే అప్పుడు పూర్ణాలు జాగ్రత్తగా ఉడుకుతాయి. లేకపోతే ఒక్కోసారి పిండి పప్పు వేటి వేటికి సపరేట్ అయిపోయి పూర్ణాలు పాడైపోతాయి. సో అలా రాకుండా ఉండాలంటే జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తూ ఉంటే పూర్ణాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే ఈ పూర్ణాన్ని బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు ఈ పూర్ణం తిని పూర్ణంలో ఉన్న పూర్ణం పప్పును చూసి ఆశ్చర్యపోయారనమాట. అసలు ఈ పూర్ణం మధ్యలోకి పూర్ణం పప్పు ఎలా వచ్చిందని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోయారు. మన వాళ్ళ తెలివితేటలను చూసి వాళ్ళు చాలా మెచ్చుకున్నారనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ రకంగా చేస్తే పూర్ణాలు డెఫినెట్గా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి, అంటే టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తయారు చేసుకుని మాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.